ఫిబ్రవరి 15వ తారీఖున జరగబోయే మహాశివరాత్రి సందర్భంగా కోటప్పకొండ మహోత్సవానికి విచ్చేస్తున్న భక్తులందరికీ కూడా చిలకలూరిపేట టౌన్ పోలీస్ వారి తరపున మా విజ్ఞప్తి మరియు కొన్ని సూచనలు. చిలకలూరిపేట టౌన్లో ఈసారి నూతనంగా NH 16 highway ఏర్పాటు చేయబడినందున ఆ బైపాస్ గుండా కోటప్పకొండకి వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి మా చిలకలూరిపేట టౌన్ పోలీస్ తరపున పురుషోత్తంపట్నం ఎక్స్ రోడ్డు వద్ద సుమారు 100 ఆర్టీసీ బస్సుల వరకు కూడా అక్కడ ఆర్టీసీ డిపార్ట్మెంట్ వారు, ఆర్టీసీ డిఎం గారు ఏర్పాటు చేస్తున్నారు. అక్కడ తగు పోలీస్ బందోబస్తు కూడా ఏర్పాటు చేయటం జరుగుతుంది. ప్రజలందరూ కూడా, వచ్చే వాళ్ళందరూ కూడా పురుషోత్తపట్నం ఎక్స్ రోడ్డు వద్ద ఆర్టీసీ డిపో వద్దకు వచ్చి క్రమబద్ధంగా బస్సుల్లో ఎక్కి కోటప్పకొండకు అక్కడి నుంచి వెళ్ళటం జరుగుతుంది. దారి వచ్చేసి Purushottapatnam X road via Purushottapatnam village గుండా పురుషోత్తపట్నం అండర్ పాస్ నుంచి కోటప్పకొండ వెళ్ళి రిటర్న్ వచ్చేటప్పుడు కొట్టబడివారిపాలెం, కమ్మవారిపాలెం, 52 ఎకరాల మీదుగా మళ్ళీ అవుట్ గోయింగ్ వే ఉంటుంది. సో పబ్లిక్ అందరూ కూడా ఇది గమనించాలి. ఈసారి NH 16 bypass ఉంది కాబట్టి ప్రజలు టౌన్లో గుండా వచ్చి ఆ యొక్క ట్రాఫిక్లో ఇరుక్కోకుండా బైపాస్ గుండా వెళ్ళే అవకాశం ఉంది. పబ్లిక్ అందరూ కూడా దీన్ని గమనించండి. దీనికి తగ్గట్టుగా మేము తగు బ్యారికేడింగ్ సిస్టమ్ కానీ, అదేవిధంగా ఫ్లెక్సీస్ కానీ, సూచిక బోర్డులు కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడికక్కడ పోలీసు వారు తగు బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ క్రౌడీ పబ్లిక్లో కొంతమంది పిక్ పాకెటర్స్ కానీ, దొంగతనాలు చేసేవాళ్ళు కానీ, బైక్ అఫెండర్స్ కానీ ఉండే అవకాశం ఉంది కాబట్టి క్రైమ్ పార్టీలను కూడా మఫ్టీ డ్రెస్లో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలు ఎటువంటి అంతరాయం లేకుండా స్వామివారి దర్శనం జరిగే విధంగా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఏదైనా సమాచారం కానీ ఉన్నట్లయితే వెంటనే చిలకలూరిపేట టౌన్ పోలీస్ వారికి 9440796227 నెంబర్కి తెలియజేయవలసిందిగా కోరుచున్నాం. Thank you.